దుర్యోధనుడి కోరిక మేరకు కర్ణుడికి శల్యుడు సారథ్యం వహించాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ తెలిపారు. అదేవిధంగా సారథ్యం వహించడానికి ఒప్పుకున్న శల్యుడు తాను ఏమి మాట్లాడినా ఇబ్బంది పడకూడదన్న షరతు విధిస్తాడని ఆయన తెలిపారు.
స్థానిక టీ నగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న 60 రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞంలో భాగంగా షణ్ముఖ శర్మ 47వ రోజు ప్రవచనం కొనసాగించారు. యుద్ధం చేయాలంటే మంచి గుర్రాలతో కూడిన రథం, ఒకవేళ రథం దెబ్బతింటే అత్యవసర రథం సిద్ధంగా ఉండాలని, ముఖ్యంగా సారథిగా తగిన వ్యక్తి ఉండాలని కర్ణుడు కోరతాడని సామవేదం తెలిపారు. అశ్వహృదయ విద్య కూడా గల శల్యుణ్ణి సారథిగా ఉండాల్సిందిగా దుర్యోధనుడు అడుగుతాడు. కర్ణుడికి సారథ్యం వహించబోనని చెప్పినప్పటికీ అటువైపు కృష్ణుడు సారథ్యం కనుక ఇటువైపు అంతటి స్థాయి గల నువ్వే ఉండాలని దుర్యోధనుడు చెప్పడంతో సరేనని అంటాడని ఆయన తెలిపారు. కర్ణుడిని దెప్పిపొడుస్తూ శల్యుడు మాట్లాడినప్పటికీ ప్రశంసిస్తూ కూడా మాట్లాడాడని సామవేదం తెలిపారు. ఆత్మనింద, ఆత్మపూజ, పరనింద, పరస్తుతి కూడా మంచిది కాదని భారతం మనకు చెబుతుందన్నారు.
వేదవ్యాస భగవానులు మనకు ప్రసాదించిన శ్రీమన్ మహాభారత మహేతిహాసంలో కర్ణపర్వంలో మనం ఉన్నాం. ద్రోణవధ అనంతరం కర్ణుడు సర్వసేనాధ్యక్షుడిగా ఉండగా కౌరవులు మహా ఉత్సాహంతో యుద్ధానికి పాల్గొన్నారు. అదేవిధంగా ధృష్టద్యుమ్నుడి అధ్యక్షతలో, సేనాధ్యక్షతలో ఇటు పాండవసేన కూడా విజృంభిస్తున్నది. ఆ సమయంలో వారి ప్రతాపములు అనేక విధాలుగా వ్యాసులు వారు వర్ణిస్తున్నారు. దీన్ని అంతటిని ధృతరాష్ట్రునికి సంజయుడు తెలియజేస్తున్నట్టు అంశం ఇది. నిన్నటి రోజున అర్జునుడు వచ్చి అశ్వత్థామని ఎదుర్కొన్న విధానాన్ని చెప్పుకున్నాం. అర్జును యొక్క పరాక్రమంకి నిలవలేక అంతసేపు గొప్ప యుద్ధం చేసినప్పటికి కూడా అశ్వత్థామ యుద్ధం నుండి వైదొలగాడు. ఆ వెళుతున్నప్పుడు ఆయన అనుకున్న విషయం ఏంటంటే, జానన్ జయం నియతం వృష్ణివీరే ధనంజయే చాంగిరసాం వరిష్ఠ. అంగిరస గోత్రానికి చెందిన అశ్వత్థామ అనుకుంటున్నది ఏమిటంటే, వృష్ణివీరుడైన కృష్ణుని యందు, ధనంజయుడైన అర్జునుని యందు జయం అనేది సహజంగా ఉంది అని గట్టిగా తెలుసుకున్నవాడే, అనుకున్నవాడే అని వైదొలిగాడు. ఈ సమయంలో దండధారుడు అనేటువంటి మగధ దేశానికి చెందిన మహావీరుడు రథ గజ అశ్వ ఈ సైన్యాలతో కృష్ణార్జునుల మీదకి వస్తున్నాడు. ఆ సమయంలో ఒక భయంకరమైన యుద్ధం అక్కడ జరిగింది. అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్పింది ఏంటంటే, ముందు ఇతన్ని సంహరించి తర్వాత సంసప్తకుల దగ్గరకు వెళుదువు గాని. మాటి మాటిగా సంసప్తకులు అడ్డుకుంటూ ఉంటారు అర్జునుడిని. అది ముందు వేసుకున్న ప్రణాళిక బట్టి అని మనకు తెలుసు. మరి ఎంతమందిని సంహరించేందుకు చాలామంది ఉన్నారు.
సరే, వాళ్ళని ఎదుర్కొనే ముందు ఈ దండధారుడి పని నువ్వే పరిమార్చాలి అనగానే అర్జునుడు ఏనుగు మీద ఉన్నటువంటి దండధారుడనే గజయోధుణ్ణి అద్భుతమైన పరాక్రమంతో నేలకూల్చాడు. వెంటనే ఆయన సోదరుడు దండుడు అనేవాడు కూడా కోపంతో కృష్ణార్జునుల మీదకి వచ్చాడు. ఆ దండుణ్ణి కూడా సంహరించారు. ఇద్దరు గజబలాలతో వచ్చినటువంటి వారే. వారిని అర్జునుడు సంహరించిన తీరుకి కౌరవ సైన్యం అంతా కూడా గడగడలాడింది. అంత అద్భుతమైన పరాక్రమాన్ని చూపించాడు అర్జునుడు. పాండవ సేనకు ఉత్సాహం వచ్చింది ఆ యుద్ధంలో. ఈ లోపల అర్జునుడు మళ్ళీ సంసప్తక సేనతో తలపడ్డాడు. ఆ యుద్ధం చాలా విశేషంగా వర్ణింపబడుతుంది. సంసప్తకులు మహాఘోరమైనటువంటి రాజులు వాళ్ళు. వాళ్ళ సైన్యం కూడా ఇటు నారాయణ గోపాల సైన్యంతో కలిసి యుద్ధం చేస్తుందని కూడా మనం చెప్పుకున్నాం.